హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇవాళ వచ్చేసరికి వీడియో అనుకుంటున్నారా? ఇవాళ అయితే నేను మీకు కొన్ని చూపిస్తాను, అలాగే చెప్తాను కూడా, నాకు తెలిసిన కాడికి మాత్రమే. చూస్తున్నారు కదా, ఏంది ఇంత లైటింగ్ డెకరేషన్ అనుకుంటున్నారా? అవునండి, నేను కూడా వెళ్ళడం ఇది మొదటిసారి అనమాట. నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంది అంటే మీది ఎక్కడ అని, అంటే తెలంగాణనా లేదా ఆంధ్రప్రదేశా అని. నేను ఫస్ట్లో అయితే అందరికీ క్లియర్గా అయితే చెప్పేశాను మాది ఆంధ్ర అని. ఇప్పుడు మరొకసారి కూడా చెప్తున్నాను, మాది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అనమాట. మాది వచ్చేసరికి కూడా ఏంటంటే నెల్లూరు జిల్లా. ఊరు పేరైతే నేనైతే చెప్పట్లేదు, కానీ ఇప్పుడు ఈ వీడియో విషయానికి వచ్చేసరికి మీకైతే క్లియర్గా అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి ఏంది అని అంటే గూడూరు అనమాట. ఇది ఇంతకు ముందు అయితే ఈ గూడూరు కూడా వచ్చి నెల్లూరు జిల్లాలోనే ఉండింది, కానీ ఇప్పుడు జిల్లాలు మార్చేసరికి గూడూరు వచ్చేసరికి తిరుపతికి అయితే మారిందనమాట. ఇప్పుడు తిరుపతి జిల్లా వస్తుంది గూడూరు వచ్చేసరికి. కానీ ఏంటంటే మాకు గూడూరుకి ఒక గంట ప్రయాణం అనమాట, మా ఊరికి గూడూరుకి. ఇంతకీ ఇదేం పండగ అయితే అనుకుంటున్నారా? ఇది వచ్చేసరికి గూడూరులో జెండా పండుగ అనమాట. గూడూరులో ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈ పక్క ఉన్న వాళ్ళకైతే ఈ జెండా పండుగ అయితే అందరికైతే అర్థమైపోయి ఉంటుంది అనమాట. ఎంత అంటే అంత బాగా చేస్తారనమాట. కొన్ని అయితే డెకరేషన్ అయిపోయింది, కొన్ని అయితే ఇప్పుడైతే తీసుకెళ్తా ఉన్నారు. మేము గూడూరుకి ఇంత దగ్గరగా ఉన్నా సరే నేను ఈ జెండా పండుగ రావడం కూడా ఇదే మొదటిసారి అనమాట. ఈ పండుగ వచ్చేసరికి ఎన్నో సంవత్సరాల నుంచి అయితే చేస్తూ ఉన్నారు, నాకైతే ఐడియా లేదు, కానీ ఇంతవరకు అయితే నేనైతే రాలేదు. నేను ఈ జెండా పండుగ రావడం కూడా ఇదే మొదటిసారి అనమాట. నాకు డీజేలు అట్లాంటివన్నీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదనమాట, అందుకో ఏమో తెలియదు కానీ నేనైతే రాలేదనమాట. కానీ ఈసారి అయితే వచ్చాను చూద్దామని. ఈ పండగలో నాకు బాగా నచ్చింది ఏంది అని అంటే లైటింగ్ అనమాట. లైటింగ్ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఒక్కొక్క ఈది కాడైతే ఎంత బాగా వేసారంటే లైటింగ్ అలా వేసారు. ఇది చూసారు కదా, అయోధ్య సెట్టింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి డిఆర్డబ్ల్యూ కాలేజ్ కాడైతే వేసారు ఈ సెట్టింగ్ వచ్చేసరికి. ఫోన్లో వచ్చేసరికి కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ లైటింగ్ వచ్చేసరికి, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. అసలు అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుందనమాట. ఒక్కొక్క వీధి కాడైతే ఒక్కొక్క సెట్టింగ్ అయితే వేసారనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అలాగే జనాభా కూడా చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. కానీ ఏంటంటే ఈ సంవత్సరం ఇంకా తక్కువ అని అయితే చెప్పారు. ప్రతిసారి అయితే ఇక అసలు అడుగు పెట్టిన సందు ఉండేది లేదంట, కానీ ఈ సంవత్సరం కొంచెం తక్కువ అని అయితే చెప్పారనమాట. అప్పటికే నాకైతే చాలా ఎక్కువ అయితే అనిపించారు జనాభా వచ్చేసరికి. ఇంకా మేమైతే ఒక్కొక్క వీధి ఒక్కొక్క వీధి అయితే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి తూర్పు వీధి అనమాట. ఇక్కడైతే ఒక మ్యాజిక్ షో జరిగింది, చాలా అంటే చాలా బాగుందనమాట. అంటే మ్యాజిక్ షో ఏం కాదులేండి, మన శివుడు విగ్రహంతో ఒక లైటింగ్ షో అయితే పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి మన గోపురం సెట్టింగ్ అయితే వేసారనమాట, చాలా బాగుంది. కానీ అదే చెప్పాను కదా, ఫోన్లో అయితే కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇంతకీ మీకు ఒక విషయం నేను చెప్పలేదు కదా, అదేంది అని అంటే ఈ పండగ చేసేది గూడూరు వచ్చేసరికి రెండో స్థానంలో ఉందంట. ఫస్ట్ వచ్చేసరికి మైసూర్ అంట, సెకండ్ వచ్చేసరికి గూడూరు అని అయితే చెప్పారు. గూడూరు ఈ జెండా పండుగ వచ్చేసరికి గూడూరు వచ్చేసరికి రెండో స్థానంలో అయితే ఉంది. అంటే అర్థం చేసుకునేటప్పుడు ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారనమాట. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం మాత్రం చాలా అంటే చాలా రిస్కేను. ఇంత జనాభాలో వచ్చి కొంచెం పెద్దోళ్ళు వెళ్ళేసరికి కొంచెం అయితే తొక్కుకుంటూ ఉండరు, కానీ చిన్నపిల్లలు మాత్రం అసలు తీసుకెళ్ళకూడదు. ఈ జనాభాలో వచ్చేసరికి మా ఆడబిడ్డ అయితే చెప్పులు కూడా వదిలేసిందనమాట. ఒక చెప్పు అయితే ఊడిపోయింది. సరే వంగా చెప్పు తీసుకుందాం అంటే ఈ జనాభా వచ్చి ఆడ తొక్కేస్తారని చెప్పి చెప్పులు వద్దు ఏం వద్దని చెప్పి చెప్పులు వదిలేసింది రెండు. అంత ఎక్కువ జనాభా, కానీ అది తక్కువైతే అంటా ఉండారు అప్పటికి వచ్చేసరికి. నేనైతే చెప్పాను కదా ఎంతో ఒక షో జరిగింది అని, ఇదనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఈ పక్క వచ్చేసరికి ఇదైతే బాగా నచ్చింది. దీనికన్నా సరే ఇంకొకటి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. అదేందో కూడా ఆ ప్లేస్ వచ్చినప్పుడు అయితే చూపిస్తాను మీకు, చెప్తాను దాని గురించి కూడాను. అంతవరకు అయితే ఇది చూస్తా ఉండండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. దాంట్లోనే ఇంకో పార్ట్ అనమాట ఇది. వెనక నుంచి అమ్మవారు అయితే వస్తారనమాట. చాలా బాగుంది ఇది కూడా. వీటన్నిటికి సంబంధించి నేను షార్ట్ వీడియోస్ కూడా అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇంకా ఈ లైటింగ్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. సరే పైన చూసారా ఒకసారి, మనకి దేవుడి బొమ్మలు అనేటివన్నీ అయితే ప్లే అవుతూ ఉంటాయి అనమాట. ఒకదాని తర్వాత ఒకటైతే ప్లే అవుతూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చెప్పాను కదా దీంట్లో కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది.
మామూలుగా అయితే జెండా జెండా అంటే నేను ఏదో అనుకున్నాను, కానీ ఆంజనేయ స్వామి అనమాట. ఆయన అయితే ఊరేగిస్తారనమాట, అదే జెండా పండుగ అయితే అంటారు. ఇకపోతే ఇదంతా మెయిన్ రోడ్ అనమాట. ఇదంతా వచ్చేసరికి షాపింగ్ అనమాట. మనకి కావాల్సినట్టు అయితే షా అన్నీ ఉంటాయి. మనం ఏం కావాలన్నా సరే మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ప్రైస్ అనేది కూడా మనం బార్గింగ్ అనేది చేసి తీసుకోవాలి. చాలా ఎక్కువే చెప్తారు, కానీ మనం బార్గింగ్ అనేది చేసి తీసుకోవచ్చు అనమాట. అలాగే చుట్టుపక్కల నుంచి ఉన్న పల్లెటూరు నుంచి కూడా అయితే వస్తుంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఏంటంటే అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ కూడా అన్నదానం చేయొచ్చు, లేదా హోటల్స్ అనేది తినొచ్చు, అది మన ఇష్టం అనమాట. చూసారు కదా ఫ్లవర్స్. వీళ్ళు రేట్ అడిగితే మాత్రం చాలా ఎక్కువ చెప్పారు, కానీ మనం తగ్గించి అడిగినామంటే అలాగే తగ్గించి అయితే ఇచ్చారనమాట. అలాగే కూడా తీసుకున్నాం. నేను ఇందులో వచ్చేసరికి ఒకే ఒక వస్తువు కొన్నాను అనమాట. సరే మళ్ళీ ఇంకోసారి వెళ్ళొచ్చు అనుకున్నాను, కానీ ఆ జనాభా చూసి భయపడి ఇంక నేమే వద్దనైతే గమ్ముగైపోయినాను. ఇప్పుడు నేను మీకు కొన్ని అయితే చూపించాను కదా అన్నీ షాపింగ్ చేసేటి. వీటిల్లో అయితే నేను ఏం తీసుకోమంటానో గెస్ చేసి అయితే కామెంట్ అయితే చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమేను. అలాగే ప్లీజ్ అని కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. నేనైతే క్లూ కూడా అయితే ఇచ్చేసాను, చూసారు కదా, అదే అనమాట నేను తీసుకున్న వస్తువు వచ్చేసరికి. ఇప్పుడు చూపించిన లైటింగ్ సెట్ అంతా కోనేటి మిట్ట ఆ సెంటర్లో అనమాట. అది చాలా బాగా వేశారు. అది కూడా వచ్చేసరికి నాకు అంటే చాలా అంటే చాలా బాగా నచ్చిందని చెప్పాను కదా, ఇదనమాట గమలపాలెం. ఈ లైటింగ్ సెట్ కానీ ఇక్కడ చేసిన డెకరేషన్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. చూడంగానే కళ్ళకైతే జిగేలు అనిపించేసింది, మనసుకు కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. చూసారు కదా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పైనుంచి కానీ పక్కన కానీ అసలు ఎంత బాగుందంటే లైటింగు అంత బాగుందనమాట. ఇట్లాంటివి కానీ మామూలు టైంలో కానీ అయితే ఎన్ని ఫొటోస్ తీయచ్చు, ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చు, అంత బాగా తీస్తారు లైటింగు.
అలాగే ఆంజనేయ స్వామిని ఊరేగిస్తారు కదా, దాన్ని కూడా అయితే చాలా బాగా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. మళ్ళీ వెనక సైడ్ వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇటు సైడ్ వచ్చేసరికి సీతారాము లక్ష్మణులు అయితే మామూలుగా లైటింగ్ అయితే పెట్టేశారు. చాలా బాగా అనిపించేసింది. మేమైతే గూడూరు మొత్తం తిరగలేదు కానీ కొన్ని ఏరియాలు మాత్రమే తిరిగినాం అనమాట. ఆ కొన్ని ఏరియాల్లో నాకు బాగా నచ్చిందంటే మాత్రం ఇదే అని చెప్తాను, అంత బాగా నచ్చేసింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జెండా పండగకి ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా, వెళ్తే ఎలా చేశారు ఏంటో అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఈ నెల్లూరు సైడ్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే వచ్చుంటారనమాట చూడనాటికి. కానీ నేను ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. కానీ ఇంత దగ్గరగా ఉండి కూడా నాకైతే ఇంట్రెస్ట్ లేక మరి ఏమో తెలియదు కానీ అసలు వెళ్ళలేదు. చూసారు కదా వెంకటేశ్వర స్వామి విగ్రహం అనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ లైటింగ్ కూడా ఎంత బాగా వేశారంటే చుట్టూ కూడా చాలా బాగా వేసేసారు. అలాగే వేషాలు వేసుకొని డ్యాన్స్ చేస్తారు కదా, వాళ్ళు కూడా అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు అనమాట, ఒక్కొక్క సెటప్ అనమాట. ఒక దగ్గర ఉన్న సెటప్ మళ్ళీ ఇంకో దగ్గర అయితే లేదనమాట. ఇక్కడ వచ్చేసరికి ముగ్గురు అయితే ముగ్గురు నలుగురు సెటప్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే మామూలుగా కోయిదారులు వేషాలు వేస్తారు కదా, వాళ్ళు కూడా అయితే చాలా బాగా వేశారు. నాకు బాగా నచ్చేసింది. కానీ చూసింది కొద్దిగా మాత్రమే, ఎందుకంటే ఈ జనాభాలు అస్సలు కనిపించలేదు. మేము ఎక్కువసేపు కూడా అయితే ఏం చూడలేదు. నైట్ వచ్చేసరికి ఒక ఒంటి గంట దాకా అయితే చూసేసి అన్నింటికి వెళ్ళిపోయి పడుకున్నాం అనమాట. నాలాగా ఎవరు కూడా వెళ్ళకుండా కానీ ఉంటే ఇంకొకసారి ఈసారి చేస్తారు కదా, అప్పుడైతే తప్పకుండా వెళ్ళండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. నేను వీడియోస్ తీసింది కూడా చాలా తక్కువే అనమాట. అంటే నేను ఎక్కువ దగ్గర తిరగలేదు కాబట్టి పోయిన కడల్లా కొద్ది కొద్దిగా అయితే వీడియో తీశాను. కానీ ప్రతి ఒక్కటి కూడా షార్ట్గా కూడా అయితే వస్తుంది అనమాట. తప్పకుండా అయితే చూడండి. ఇక్కడైతే ఇంకొకటి అయితే చేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంది అని అంటే ఇది బాబా విగ్రహం లాగైతే పెట్టారు, అంటే ఆయన పాదాల నుండి నీళ్ళు వస్తున్నట్టు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి గోవు అయితే పెట్టారనమాట. సెట్టింగు చూసారు కదా, పాలు తాగుతున్నట్టు. ఈ సెట్టింగ్ కూడా లైటింగ్తో అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఏంది అని అంటే మధ్యలో ఒక వినాయకుడిని అయితే పెట్టారు. అటు సైడు ఇటు సైడు నెమళ్ళు అయితే పెట్టి మళ్ళీ వాటర్ ఫాల్స్ లాగా అయితే పెట్టారనమాట. ఇది కూడా అయితే చాలా బాగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ అయితే ఫొటోస్ అయితే తప్పకుండా తీసుకున్నారు. ఈ సైడ్ వచ్చేసరికి శ్రీకృష్ణుడు వాటర్ ఫాల్స్ లాగా అయితే పెట్టారు. అది కూడా చాలా బాగా అనిపించేసింది. ఇన్ని ఉన్నాయి కాబట్టి ఏమోనో అన్నిటికన్నా నేను చూసిన వాటిలో నాకు ఇదే బాగా నచ్చింది అని అయితే చెప్పాను మీకు. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే వీళ్ళు ఇంత సెటప్ వేసుకుని అసలు నైట్ అంతా అసలు ఎలా డ్యాన్స్ చేస్తారనేది కూడా నాకు అర్థం కాలేదనమాట. చేస్తూనే ఉన్నారనమాట. ఇంతకీ ఈ పండగ ఎప్పుడు చేస్తారని అయితే మీకు అయితే డౌట్ రావచ్చు అనమాట. ఇది వచ్చేసరికి దసరా ముందనమాట. దసరాకి ఒక పది రోజుల ముందు అయితే ఈ జెండా పండుగ అనేది చేస్తారు. చాలా బాగా చేస్తారు. కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈసారి అయితే తప్పకుండా వెళ్ళి చూడండి, చాలా బాగా నచ్చుతుంది.
ఇది వచ్చేసరికి కుమ్మరి వీధి అనమాట. అక్కడ వచ్చేసరికి ఇది జరుగుతూ ఉంది. అంటే ఒక్కొక్క గొంతు ఉంది కదా, ఆ గొంతు కాడైతే ప్రతి ఒక్క గొంతులో అయితే బొమ్మను పెట్టేసి మామూలుగా ఇలా అయితే చేస్తూ ఉంటారనమాట. ముందు అయితే వెళ్తూ ఉంటే వెనకైతే దేవుడు అయితే ఊరేగించుకుంటూ వస్తారు. తర్వాత టెంకాయలు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే టెంకాయలు ఇస్తారనమాట. ప్రతి ఒక్క గొంతులు అయితే నాకు తెలిసినంత వరకు అయితే పెట్టున్నారనమాట, అంటే ఆ ఏరియా సంబంధించి.
చూసారు కదా, కోయదొర వేషాలు వేసుకొని వీళ్ళు కూడా అయితే డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారనమాట. అలాగే వీళ్ళు వీళ్ళే కదండి, చాలా అంటే చాలామంది కళాకారులు అనమాట. అంటే ఒక్కొక్క ఏరియా దగ్గర ఒక్కొక్కరు అనమాట. అసలుకి ఒకరికొకరు సంబంధం లేదు, అంతమంది అయితే వచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. నేను కొన్ని మాత్రమే వీడియో తీశాను, కొరవనైతే నేనైతే తీయలేదు. తీసిన వరకు అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట. అలాగే డీజే సింగర్స్ వచ్చి పాటలు పాడడం చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ఎంతమంది కళాకారులు ఉండరు అంతమంది అయితే గూడూరులోనే ఉండారు అని అయితే అనిపించేసింది అనమాట. అంతమంది అయితే ఉన్నారనమాట. అంటే ఒక్కొక్క ఏరియా దగ్గర ఒక్కొక్కలాగా ఇంతమంది ఉన్నా సరే లైటింగ్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. ఏంటి అంటే లైటింగ్ అయితే చెప్తాను అనమాట. అంత బాగా నచ్చేసింది. అంటే అర్థం చేసుకున్నంతే అప్పుడు ఎంత బాగుంది అని. ఓకే మరి అందరికీ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.